Srimad Ramayanam episode two. అయోధ్యలో రాజైన దశరథుడు మహాధర్మాత్ముడు. ఆయనకి ఒకే ఒక బాధ, సంతానం లేకపోవడం. తన వంశాన్ని కొనసాగించాలనే ఆశతో ఋషుల సలహా మేరకు పుత్రకామేష్టి యజ్ఞం చేశాడు. యజ్ఞం అనంతరం యజ్ఞపు అగ్నిలోంచి ఒక దేవత ప్రత్యక్షమయ్యింది. ఆమె చేతిలో ఒక అమృతపు పాత్ర. ఆ దేవత ఇలా చెప్పింది, ఈ పాయసం తినిన వారికి పవిత్రమైన సంతానం కలుగుతుంది. దశరథుడు పాయసాన్ని తన ముగ్గురు భార్యలకి ఇచ్చాడు. కొన్నాళ్ళ తర్వాత కౌసల్యదేవి రాముడిని, కైకేయి భరతుడిని, సుమిత్ర ఒకే సమయంలో లక్ష్మణుడిని, శత్రుఘ్నుడికి జన్మనిచ్చింది. దేవతలు సంతోషించారు. సాక్షాత్తు విష్ణువు రాముడిగా జన్మించాడు. తదుపరి ఎపిసోడ్ రాముడి బాల్యం ఏం జరిగిందో చూద్దాం.